రద్దీ ప్రాంతంలో ఓ ఖరీదైన ల్యాప్టాప్ను అరగంట పాటు వదిలేస్తే ఏమవుతుంది? ఖచ్చితంగా మాయమవుతుంది. కానీ చైనాలో ఓ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కు పూర్తి భిన్నమైన అనుభవం ఎదురైంది. అక్కడి ప్రజా భద్రత, ప్రజల నమ్మకాన్ని పరీక్షించేందుకు అతను చేసిన ఓ ప్రయోగం ఇప్పుడు వైరల్గా మారింది. టించో అనే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఇటీవల చైనాలో ఈ సామాజిక ప్రయోగాన్ని చేపట్టాడు. ఒక పబ్లిక్ ప్రదేశంలో తన ల్యాప్టాప్ను టేబుల్పై పెట్టి ముప్పై నిమిషాల పాటు దాన్ని అక్కడే వదిలేసి వెళ్లాడు. ఆశ్చర్యకరంగా తిరిగి వచ్చి చూసేసరికి ల్యాప్టాప్ను ఎవరూ దొంగిలించలేదు, కనీసం ముట్టుకోలేదు కూడా. ఈ మొత్తం ఘటనను వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. ప్యారిస్లో అయితే ఇలాంటిది ఊహించడం కష్టం, కానీ చైనాలో భద్రత, ప్రజల నమ్మకం భిన్నంగా ఉంటాయి అని తన పోస్ట్కి క్యాప్షన్ ఇచ్చాడు. ఇది తన అజాగ్రత్త కాదని, చైనాలోని సామాజిక పరిస్థితులను, తక్కువ నేరాల రేటును గమనించడానికి ఈ ప్రయోగం చేశానని టించో వివరించాడు. ఈ ప్రయోగం కేవలం అదృష్టాన్ని పరీక్షించుకోవడానికే కాదు, ఇక్కడి భద్రత, సామాజిక నిబంధనలు ఎలా ఉన్నాయో అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి అని అతను తెలిపాడు. ఈ వీడియో ఆన్లైన్లో పెద్ద చర్చకు దారితీసింది. ప్రపంచవ్యాప్తంగా నెటిజన్లు తమ దేశాల్లోని పరిస్థితులతో పోలుస్తూ కామెంట్లు పెడుతున్నారు. బ్రెజిల్లో అయితే ల్యాప్టాప్తో పాటు కుర్చీ, టేబుల్ కూడా ఎత్తుకెళ్తారు అని ఓ యూజర్ వ్యాఖ్యానించగా, దక్షిణాఫ్రికాలో అయితే దాన్ని కింద పెట్టాల్సిన అవసరం కూడా లేదు, చేతుల్లోంచే లాక్కుపోతారు అంటూ మరొకరు రాశారు. కొలంబియాకు చెందిన ఓ వ్యక్తి తన అనుభవాన్ని పంచుకుంటూ తను చైనాలోని ఓ రెస్టారెంట్లో పదివేల యువాన్లతో తన వ్యాలెట్, ఫోన్ మర్చిపోయానని, ఎనిమిది గంటల తర్వాత వెళితే అన్నీ అక్కడే ఉన్నాయని తెలిపాడు. అప్పట్నుంచి బీజింగ్ అంటే తనకు చాలా ఇష్టమని కామెంట్ చేశాడు. ఈ ప్రయోగం వివిధ దేశాల్లోని ప్రజా జీవితంలో భద్రత, నమ్మకంపై కొత్త చర్చను రేకెత్తించింది.